ఇక cpi narayana అంటే ఎవరికి తెలియదు కానీ చికెన్ నారాయణ అంటే మాత్రం ప్రతి ఒక్కరు ఇట్టనే ఇరకబడతారు. అయితే మరి ఎందుకయ్యా ఉన్నట్టుండి ఈ cpi narayana ముచ్చట మన ధమాకాలకు తీసుకొచ్చినామంటే దుమ్ము దులుపనీకనే కదా మన ధమాకా వార్తలు ఉన్నది. ఇక ఈయన నరం లేని నాలుకకు పని చెప్పిన ముచ్చట్లల్లా పవనాల్ సార్ను అనకూడని మాటలు కుయ్యరాని కూతలు కూసినందుకు గాని ఇలా ధమాకాల దుమ్ము దులుపనికి తీసుకొని వచ్చినావు. ఏమన్నాడు, ఎందుకోసానికో వార్త పురాగా చూడుండ్రి.
ఇక ఎప్పుడు నరం లేని నాలుకకు పని చెప్పుకుంటా ఏదో నేను ఉన్నాననుకుంటా మధ్యలో వచ్చి మాట్లాడే cpi narayana పెద్ద మనిషి ఉన్నాడు కదా, మళ్ళీ ఇప్పుడు ఒక పారి అనరాని మాటలు అనుకుంటా కుయ్యరాని కూతలు కూసుకుంటా జనసేన నాయకులు ఆగ్రహావేశాలకు గురి కాబట్టిండు అయ్యా. మరి ఏమయ్యా ఉన్నట్టుండి జనసేన మీద ఎందుకు పడ్డాడంటే యాడుంటాడో ఏం చేస్తాడో ఈయన ఇప్పటి వరకు చేసిన మంచి పనులేందో చేసిన ఉద్యమాలేందో ఎవరికి తెలియదు కానీ చికెన్ నారాయణ అంటే మాత్రం ప్రతి ఒక్కలకు తెలుసు. చికెన్ల గురించి మాట్లాడమంటే బాగానే మాట్లాడతాడు. ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఉన్నట్టుండి సమాజ సేవ చేసుకుంటా ఏపీ డిప్యూటీ సీఎంగా ఉండి తన సొంత పైసలను రాష్ట్ర ప్రజల కోసం దేశాని కోసం విరాళంగా ఇస్తున్నటువంటి పవనాల్ సార్ గురించి మాట్లాడుకుంటా వచ్చిండు. మరి గంతగనం ఏమన్నాడయ్యా ఈ పెద్ద మనిషి అంటే, సనాతన ధర్మం అనుకుంటా ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనేటైనా తిరుగుతుంటాడు, ఆయన ఒక బఫును. అసలు సనాతన ధర్మం అనే ఈ పెద్ద మనిషికి మూడు పెళ్లిళ్ళు చేసుకోమని ఏ సనాతన ధర్మంలో ఉన్నది? ఇద్దరు భార్యలకు విడాకులు ఇచ్చి మూడో భార్యను పెళ్లి చేసుకున్నాడు, ఇది సనాతన ధర్మంలో భాగమా? పూటకొక మాట మాట్లాడుకుంటా రంగులు మార్చే ఊసరవెల్లి పవన్ కళ్యాణ్. ఈయనే పెద్ద బాపును. చంద్రబాబు నాయుడుతోని కలిసి పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమితోని కలిసి స్వార్థ రాజకీయాలకు తెరలేపుతున్నాడు. బీజేపీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబును ఓడించి చంద్రబాబు ఏడిసేటట్టు చేసిల్లు. కానీ అటువంటి బీజేపీతోనే మళ్ళా చంద్రబాబు ఎట్లా పొత్తు పెట్టుకున్నాడు? పవన్ కళ్యాణ్ పొద్దుగాలైతే చెగువేరా అంటాడు, మధ్యాహ్నమేమో సనాతన ధర్మం అంటాడు, రాత్రికేమో గుండు పట్టుకొని పోతా అంటాడు. పవను ఒక బాపును బడవ, సనాతన ధర్మం సనాతన ధర్మం అనుకుంటా గాలికి తిరుగుతున్నాడు. మరి నువ్వు సనాతన ధర్మం అంటున్నావు, నువ్వు చెప్తే నీ భార్య కూడా నీతో కలిసి మంటలలో తగలబడుతుంది అనుకుంటా పెద్ద మాటనే మాట్లాడిండు. ఈ వయసు మీద పడి సోయి లేని పెద్ద తరాలు ఉన్నటువంటి మనిషి నరం లేని నాలుకకు పని చెప్పిండు. ఇంకా ఈ పెద్ద మనిషి ఏమేమి ఉద్దారకం మాట మాట్లాడిందో మీరే శివులు పెద్దగా చేసుకొని వినుండ్రి.
పవన్ కళ్యాణ్ అడిగితే కోసరవల్లి గొడవ. ఆయన పొద్దునేమో శబరి అంటాడు, మధ్యాహ్నం సనాతన ధర్మం అంటాడు, సాయంత్రం గుండు కుట్టుకుని పోతూ ఉంటాడు. ఇది పిక్కులు బఫం. సనాతన ధర్మం అంటే తెలుసా వీళ్ళకి ఏమన్నా? సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యని ఆ చితిమంటను పెట్టి తగలబెట్టడం అనేది సనాతన ధర్మం. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు నువ్వు చేస్తే నీ పళ్ళ తగలబడుతుందా? గ్యారెంటీ ఇవ్వగలవా? ఆ చట్టం పోయింది. బ్రిటిష్ వాళ్ళు కూడా చట్టం రద్దు చేశారు. ఇప్పుడు మన సనాతన ధర్మం గురించి ప్రచారం చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలా? అది మనిషి అనాలా, జంతువు అనాలా? జంతువుకు పెద్ద పాలసీ ఉంటుంది. మన కుక్కలు తిడతాం, కానీ అది పాలసీ ఉంటుంది. అది విశ్వాస జంతువు. అది ఇది దీనికి కూడా పనికిరాడు.
ఇన్నారా? ఇక అక్కడితో ఆగలేదు. ఇంకా ఏమేమన్నాడంటే అసలు నిన్ను మనిషి అనాలనా జంతువు అనాలనా, అసలు వీడు దేనికి వనికిరాడు అనుకుంటా cpi narayana ప్రకాశం జిల్లా ఒంగోలులో సిపిఐ రాష్ట్ర మహాసభలల్లా ఓ పెద్ద చీపు గట్టుగా పాల్గొన్నాడట. ఇక పాల్గొంటే పాల్గొన్నాడు, అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి పబ్లిక్ తిప్పల గురించి మాట్లాడాల్సింది పోయి ఎక్కడ లేని ముచ్చట్లను చంద్రబాబు పవనాల్ సార్ మీద మాట్లాడుకుంటా ఇప్పుడు కూటమి అభిమానుల కోపానికి గురి కావాల్సి వచ్చింది. అయినా ఎందుకయ్యా cpi narayana నీకేం పని అయ్యా నీకు? నువ్వు అసలు ఇప్పటిదాకా నీ సొంత పైసలతోని పిల్లికి బిచ్చం పెట్టిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఎవరికన్నా అరుచుకున్నది ఆర్థిక బాధలు వాళ్ళ అవస్థలు తీర్చిన దిక్కు దివానా ఏమన్నా ఉన్నదా? అయినా చికెన్ గురించి మాట్లాడు తప్ప పబ్లిక్ తిప్పలు ఏనాడు అరుచుకున్నావయ్యా పెద్ద మనిషి? ఒక్కసారి నీ ముఖం నువ్వు అద్దంలో చూసుకోపో. నువ్వా పవనాల్ సార్ గురించి మాట్లాడేది? అన్ని కథలు పడుకుంటా మ్యాచ్ ఫిక్సింగ్లు చేసుకుంటా నువ్వు ఏ పార్టీ తలాతోక లేకుండా నువ్వు ఏడున్నావో, ఎవరికి మంచి చేసినావో, ఏ ఉద్యమం నీ వల్ల నిలబడ్డదో ఒక్క పారి ఎప్పు బాబు అనుకుంటా గట్టిగానే కూటమి తమ్ముళ్ళు కూడా నారాయణకు కౌంటర్లు ఇవ్వబట్టిండ్రు. ఏందో ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడతాడో అర్థం కాదు. అయినా మన సీటు కిందికి వయసు వచ్చినప్పుడు మనం ఎక్కడ మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏమిటి కోసానికని మాట్లాడుతున్నాం, అలా మాట్లాడేది మనది ఏమైనా తప్పున్నదా ఒప్పున్నదా అని ఒకటికి పదిసార్లు ఆలోచన చేసుకుని పబ్లిక్ మీటింగ్లలో మాట్లాడాలి. మూడు పెళ్లిళ్ళ గురించి అంటే నీకెందుకయ్యా? మూడు పెళ్లిళ్ళ గురించి అయినా ముగ్గురు పిల్లలు ఏమన్నా వచ్చి కంప్లైంట్ ఇచ్చిల్లా, నీకేమన్నా చెప్పిండ్రా? వాళ్ళకే బాధ లేదు, సంతోషంగానే ఉన్నారు. మరి నీకెందుకు వచ్చిందయ్యా ఈ నొప్పి? ఏదో ఒక అక్కసు నువ్వు ఎల్లగక్కూడదు తప్ప మెగా ఫ్యామిలీ మీద విషం ఇమ్ముడు తప్ప నువ్వు పెద్ద ఒరిగిందేంది, పీకిందేంది, చేసి కట్టలు కట్టిందేంది, పబ్లిక్ కోసానికి నువ్వు ఒరగా పెట్టింది ఏందని చెప్పి ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఈ సిపిఐ నారాయణం సారు పవన్ కళ్యాణ్ సార్ అన్న మాటల మీద మాత్రం జనసేన లీడర్లు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, పవనాల్ సార్ అభిమానులు అయితేనేమి, మెగా ఫ్యాన్స్ అయితేనేమి గట్టిగానే వేసుకుంటున్నారు సోషల్ మీడియా వేదికలుగా. ఏదేమైనా ఈ నారాయణ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు కానీ నరం లేని నాలుకకు పని చెప్పి అడ్డగోలుగా తిట్లు మాత్రం ఎప్పుడు వాడుతూనే ఉంటాడు. ఊ అంటే అంటే పవన్ కళ్యాణ్ టార్గెటింగ్ చేసుకుంటా మాట్లాడతాడు. మరి పాపులారిటీ లేదనుకుంటాడో పవన్ కళ్యాణ్ అంటే నేను కూడా రాజకీయంలోనే ఉన్నా, నాకు ఎంతో కొంత మైలేజ్ వస్తుంది, పాపులారిటీ వస్తుంది అనుకుంటాడో తెలియదు కానీ ఏది పడితే అది మైక్ ముంగట మాట్లాడతాడు, మళ్ళా పత్తా లేకుండా పోతాడు ఈ పెద్ద మనిషి. ఇక గీననా మా పవనాల్ సార్ గురించి మాట్లాడేది అనుకుంటా గట్టిగానే కౌంటర్లు ఇయ్యబట్టిలు ఈ సిపిఐ నారాయణకు జనసేన కార్యకర్తలు, పవనాల్ సార్ అభిమానులు.